Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this videos.
Jai Gurudeva Datta. Ganapati శ్లోకం. శుక్లాంబరధరం వందే విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం ఏకదంతముపాస్మహే. గురు ప్రార్థన. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణమూర్తయే నమః. ఇంతకుముందు నేను గురుచరిత్ర పారాయణం చేసినప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. ప్రతి రోజు అధ్యాయపూర్వకంగా గురుచరిత్ర ఎవరైతే పారాయణం చేయాలనుకుంటారో వారు ఖచ్చితంగా గణపతి శ్లోకం, గురు ప్రార్థన, శ్రీ గురు దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి చదివిన తర్వాతనే పారాయణం మొదలు పెట్టాలండి. నాకు తెలిసిన విషయం అండి ఇది. మీరు కూడా పాటించండి. దత్తార్పణం. జై గురుదత్త. శ్రీ దత్తాత్రేయ అష్టోత్తర శతనామావళి. ఓం అనసూయసుతాయ నమః. ఓం దత్తాయ నమః. ఓం అత్రిపుత్రాయ నమః. ఓం మహామునయే నమః. ఓం యోగేంద్రాయ నమః. ఓం పుణ్యపురుషాయ నమః. ఓం దేవేశాయ నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం సదానందాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం నిర్వికారాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం గుణాత్మకాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం నానారూపధరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భక్తప్రియాయ నమః. ఓం భవహారాయ నమః. ఓం భాగవతే నమః.
ఓం భయానాశనాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఓం వేదాంతవేద్యాయ నమః. ఓం వరదాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం హరయే నమః. ఓం సచ్చిదానందాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం యోగేశాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం దివ్యమూర్తయే నమః. ఓం దివ్యభూతివిభూషణాయ నమః. ఓం అనాదిసిద్ధాయ నమః. ఓం సులభాయ నమః. ఓం భక్తవాంఛితదాయకాయ నమః. ఓం ఏకాస్మే నమః. ఓం అనేకాయ నమః. ఓం అద్వితీయాయ నమః. ఓం నిగమవందితాయ నమః. ఓం భుక్తిముక్తిప్రదాయ నమః. ఓం కార్తవీర్యవరప్రదాయ నమః. ఓం శాశ్వతాంగాయ నమః. ఓం విశుద్ధాత్మనే నమః. ఓం విశ్వాత్మనే నమః. ఓం విశ్వతోముఖాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం సదాతుష్టాయ నమః. ఓం సర్వమంగళదాయకాయ నమః. ఓం నిష్కలాంకాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరాశ్రయాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం అపరమహిమ్నే నమః. ఓం అనంతాయ నమః. ఓం ఆద్యాంతరహితకృతయే నమః. ఓం సంసారవనదావాగ్నయే నమః. ఓం భవసాగరతారకాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం విశాలాక్షాయ నమః. ఓం క్షీరాబ్దిశయనాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం సర్వపాపక్షయకరాయ నమః. ఓం తాపత్రయ నివారణాయ నమః. ఓం లోకేశాయ నమః. ఓం సర్వభూతేశాయ నమః. ఓం వ్యాపకాయ నమః. ఓం కరుణామయాయ నమః. ఓం బ్రహ్మాదివందితపదాయ నమః. ఓం మునివంద్యాయ నమః. ఓం స్తుతిప్రియాయ నమః. ఓం నామరూపక్రియాతీతాయ నమః. ఓం నిస్పృహాయ నమః. ఓం నిర్మలాత్మకాయ నమః. ఓం మాయాధీశాయ నమః. ఓం మహాత్మనే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం వ్యాఘ్రచర్మాంబరధరాయ నమః. ఓం నాగకుండలభూషణాయ నమః. ఓం సర్వలక్షణసంపూర్ణాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం కరుణాసింధవే నమః. ఓం సర్పహారాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం సహ్యద్రివాసాయ నమః. ఓం సర్వాత్మనే నమః. ఓం భవబంధవిమోచనాయ నమః. ఓం విశ్వంబరాయ నమః. ఓం విశ్వనాథాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం జగత్ప్రభవే నమః. ఓం ద్రాం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఇతి శ్రీ దత్తాత్రేయ స్తోత్రశతనామావళిః.
జై గురుదేవదత్త. జై గురుదేవదత్త. శ్రీ గురుచరితామృతం 24వ అధ్యాయం 24వ రోజు పారాయణం. శ్రీగురుడు కుమాసి గ్రామనకు వెళ్ళుట, గురునింద చేయుచున్న త్రివిక్రమ భారతికి విశ్వరూప దర్శనం చేయించుట, అతని అహంకారము హరించుట, త్రివిక్రమ భారతి గురుమూర్తిని స్తుతించుట, శ్రీ గురునాథుడు అతనిని అనుగ్రహించుట. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీ వల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆ తర్వాత కథానుక్రమమును వివరించి చెప్పుడని నామధారకుడు సిద్ధమునిని ప్రార్థించెను. శిష్యుని మాటలు వినిన సిద్ధముని ఇట్లు పలికెను: నాయన నామధారక, అభినవ గురుచరిత్రమును సావధాన చిత్తంతో వినవలసినదని ఇట్లు చెప్పసాగెను. గురుమూర్తి యొక్క కీర్తిని సహింపలేని కుమాసి గ్రామంలో ఉన్న త్రివిక్రమ భారతి అని ఒక తాపసి నిత్యము శ్రీ గురుమూర్తిని ఇతరు అచ్చమైన సన్యాసి కాజాలడని, ఒక డాంబికుడు ఈ విధముగా తన పేరిట కీర్తిని సంపాదించుటకు లోకంలో ముందు దంభమును ప్రదర్శించుచున్నాడని నిందించుచుండెను. సమస్త విశ్వాంతరాలం యొక్క భూత భవిష్యత్తులను వర్తమాన రూపంలో గమనించగలిగిన సర్వజ్ఞుడైన శ్రీ గురుమూర్తి కుమసి గ్రామంలో గల ఒక ముని తనను నిందించుచున్నాడని గమనించెను. ఒకనాటి ఉదయమున రాజుగారు తన దర్శనంలోకి వచ్చినప్పుడు శ్రీ గురుమూర్తి ఆయనతో ఈ విషయమును సంక్షిప్తంగా తెలియజెప్పి, రాజా, మనం ఈనాడు కుమసి గ్రామంలో వెళ్ళుచుంటుమి అని పలికిరి. గురువాజ్ఞను ఎంతయో సంతసించిన ఆ రాజు తన సేవక దళము, సైన్యమును, గజ తురగ పదాతి దళములను అనేక విధములుగా అలంకరింపజేయించెను. తదుపరి పల్లకిని శోభాయమానముగా అలంకరించి అందులో దండ కమండలధారి అయిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారిని కూర్చుండబెట్టి వివిధములైన వాయిద్యములతో, వేదఘోషతో, వంది మాగాదుల యొక్క బిరుదావళి ప్రశంసలతో ఒక గొప్ప అట్టహాసముగా గురుమూర్తిని తీసుకొని కుమాసి గ్రామానికి బయలుదేరాను. ఈ విధమైన ఉత్సవ శోభతో శ్రీ గురుమూర్తి కుమాసి గ్రామానికి వెళ్ళుచుండెను. అట్టి సమయమున త్రివిక్రమ భారతి అను ఆ మునీశ్వరుడు మానసిక పూజను చేయుచుండెను. వారు నిత్యం నరహరిని తన మానసమున ధ్యానించి మనసారా పూజించుచుండేటివాడు. ఎప్పుడైతే గురుమూర్తి గాణగాపురం నుండి బయలుదేరి కుమాసి గ్రామం వచ్చుచుండెనో అప్పుడే త్రివిక్రమ భారతి మానసిక ఆరాధన చేయుటకు ధ్యానమునందు కూర్చుండెను. కానీ అతని మనోపటలమునందు నరహరి జాడ కనిపించుటలేదు. అటులే ఆయన మనసు నరహరి యందు స్థిరపడకుండెను. ఎంత ప్రయత్నించినప్పటికీ నరసింహస్వామి దర్శనము ఎప్పటి వలె వారి హృదయ కమలం నందు సాక్షాత్కరించుట లేదు. తత్కారణమును గురించి ఆయన ఈ విధముగా చింతింపసాగాను. అయ్యో, నా మనోపటలమునందు ఈరోజు నరహరిమూర్తి ఎందుకు ప్రకటన కాకుండెను?
నా తపస్సు యొక్క సామర్థ్యం సన్నగిల్లినా, వ్యర్థమైపోయినా, ఏమి చోద్యమిది? ఇప్పుడు నేనేమి చేయుదును? నరహరి స్వామిని ఎంతో కాలం నుండి ఆరాధించుచుంటిని. మానసికంగా స్వామిని ఆహ్వానం చేసి నవరత్న ఖచ్చితమైన సింహాసనం నందు కూర్చుండజేసి షోడశోపచార పూజలతో ఆరాధించుచుంటిని. నేను ధ్యానం చేసిన వెంటనే నరహరి స్వామి అద్భుతమైన రూపంతో ప్రత్యక్షంగా నా ముందు సాక్షాత్కరించువారు. కానీ ఈనాడు నన్ను ఎందులకు ఉపేక్షించుచుండెనో కదా. ఎంతకు ఆ మూర్తి అందు నా మనసు లగ్నమొకటి లేదు. ధ్యానం ఎందుకు కుదరకుండెను? స్వామి రూపం చూఛాయగా కూడా కనిపించలేకపోవుచుండెను కదా. తపస్సు వ్యర్థమైపోయినదా? ఏమి కారణమో అని ఎంత యోచించినను అతనికి తగిన కారణం బోధపడదాయెను. ఇంతలో తన నిత్యం మానసికం ఆరాధించు మూర్తి యొక్క స్వరూపంతో శ్రీ గురుమూర్తి అల్లంత దూరం నుండి నదీ తీరము దాటి వచ్చుట కనిపించెను. వెంటనే వారిని దర్శించే నిమిత్తముగా త్రివిక్రమ భారతి నదీ తీరమునకు చేరుకొనెను. అంతటా శ్రీ గురునాథుడు చమత్కారంగా ఒక దివ్యమైన సన్నివేశమును రచింపచేసెను. త్రివిక్రమ భారతి ఉత్సవ శోభతో వచ్చుచున్నటువంటి గురుమూర్తి యొక్క రాకను గమనించి ఎదురుగా వెళ్ళి రెండు చేతులు జోడించి నిలబడి చూచుసరికి ఆ ఊరేగింపులోని వారందరికందరూ దండము కమండలమును ధరించిన నృసింహ సరస్వతి స్వామి యొక్క స్వరూపంతో గోచరింపసాగిరి. రాజు, రాజువారి సేవక దళము, సైన్యము, వెంట వచ్చుచున్న ఇతర భక్తులు, శిష్యులు అందరికందరూ సర్వమును దండ కమండలదారులైన నృసింహ సరస్వతి మూర్తి స్వరూపంగానే త్రివిక్రమ భారతి కంటికి గోచరించెను. అతడు అత్యంత విస్మయవాహుడయ్యను. వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి ఇంతకుముందు గురుమూర్తి ఎడల తనకు గల అసూయ భావమును విడనాడి సాష్టాంగ వందనము చేయుచు శ్రీ గురుచరణములను ధ్యానింపసాగాను. అసంఖ్యాకమైన గురుమూర్తి స్వరూపాలను చూసి అసలైన గురుమూర్తి ఎవరో ఎవరు కారో, అందులో ఎవరు చిన్నయో ఎవరు పెద్దయో, అసలైన గురుమూర్తి ఎక్కడున్నాడో కూడా అతనికి ఎంతయు అంతుపట్టకపోయెను. గురుమూర్తిని గుర్తించుటకు అసమర్థుడాయ్యను. అతని బుద్ధి భ్రష్టుమయ్యను. ఒక గొప్ప భ్రాంతిని పొందిన త్రివిక్రమ భారతికి ఏమియో తోచక ఏమి చేయవలనో బోధపడకుండెను. ఇంతకు పూర్వము తనలో పొటమారించిన ఏ దంభము, ఏ దాంభికము, ఏ అహంకారము ఉండెనో అది వెంటనే మటుమాయమయ్యను. అంతఃకరణము శుద్ధ దర్పణము వలె నిర్మలమయ్యను. వెంటనే గురుమూర్తిని త్రికరణ శుద్ధితో శరణు కోరుతూ కడు భక్తి ప్రపత్తితో ఇట్లు ప్రస్తుతింపసాగెను.
ఓ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప జగద్గురు, అవిద్యలో మునిగి స్వరూప జ్ఞానం నశించి అసమానమైన మీ మహిమను తెలుసుకున్న జాలకున్నాను. చర్మచక్షువులతో మిమ్మలను గుర్తింపగలిగే సామర్థ్యం ఎంతమాత్రం లేని భాగ్యహీనుడను. నిత్యము నేను ధ్యానించే నరహరి స్వరూపులు మీరేనని ఇప్పుడు నిశ్చయమయ్యను. స్వామి, అవ్యజమైన ప్రేమతో నిర్హేతుకమైన కృపతో మీ నిజ స్వరూపమును ధరించి మీ అసలైన స్వరూపము నాకు దర్శింపజేయుము. ప్రభో గురునాథ, మీ నిజ స్వరూపమును గుర్తించుటకు నాకు అశక్యంగానున్నది. ఈ చర్మశక్తులతో ఇప్పుడు మిమ్మలను దర్శింపలేకుంటిని. సమస్త ప్రాణిలోకమునందు వ్యాపించున్న మీరు యతిగా అవతరించిన నరసింహస్వామియే ఈ నరసింహ సరస్వతిగా గోచరించుచుండెనని నిశ్చయమవుతున్నది. కానీ నిజమైన స్వరూపమును గుర్తించలేకపోవటం వలన స్వామి మీకెట్లు నమస్కరించుదును? ఏ విధంగా నా అంతఃకరణము తెరిచి మీ ముందు చూపించదను? సాక్షాత్తు మీరు త్రిమూర్తుల అవతార స్వరూపమే కానీ ఖచ్చితంగా నేను గుర్తించి తిని. ఆ దయతో మీ నిజ స్వరూపం దర్శింపచేయుము. ఎంతో కాలం నుండి తపస్సు చేయుచుంటిని. నిత్యం మిమ్ములను మానసికంగా ఆరాధించి తిని, మీ రూపంనే ధ్యానించి తిని. నా మనోమందిరమునందు మిమ్మలను ఆవాహనం చేసి నిత్యం మానసికంగా పూజించి తిని కదా ప్రభు. దానికి ప్రత్యక్ష ఫలంగా నా స్వామిని నా స్థూలమైన దృష్టితో చూడగలిగే సత్ఫలితం ఈనాడే నాకు లభించినదని ఇప్పుడు నాకు బోధపడుచున్నది. సమస్త విశ్వమును తరింపచేయుట కొరకే మీరు ఈ అవనిపై అవతరించితిరి. మమ్ము ఉద్ధరించిన కొరకే మీ చిన్మయ స్వరూపము మీ విశ్వరూపము చూపించితిరి. ఓ దయామయ కృపాసింధు, హే గురుమూర్తి, నా మొరను ఆలకించి నాయందు దయతలంచి మీ యొక్క స్వరూపమును దర్శింపచేయించి మిమ్మలను స్వయంగా గుర్తించగలిగే జ్ఞానము నాకు ప్రసాదింపుము స్వామి అని త్రివిక్రమ భారతి అనేక విధములుగా శ్రీ గురుమూర్తిని స్తుతించెను. వెంటనే భక్తవత్సలుడైన గురుమూర్తి తన నుండి వ్యక్తమైన విశ్వరూపమును ఉపసంహరించుకొనెను. తత్క్షణమే త్రివిక్రమ భారతి యొక్క దృష్టికి సైన్యము, సేవక బృందము, మున్నుగుదంతయు యథాతథముగా కనిపించసాగెను. ఇంతలో శోభాయమానంగా అలంకరించిన పల్లకిలో భక్తవరదుడైన నృసింహ సరస్వతి స్వామివారు దండ కమండలము ధరించి మందహాసవదనులై చిరునవ్వు ఒలికించుచు దయార్ద్ర దృష్టితో అతనిపై అనుగ్రహ వీక్షణము సారించెను. ఆ ప్రేమైక మూర్తిని, దయోపయ నిధిని త్రివిక్రమ భారతి దర్శించెను. వెంటనే పరుగెత్తుకొని వెళ్ళి శ్రీ గురుమూర్తి యొక్క చరణార విందలను పట్టుకొని పదే పదే ప్రణామమిల్లుచు అనేక విధములుగా స్తుతించుచుండెను.
శ్రీ గురుమూర్తి ఆయనతో ఇట్లనెను, నీవు నన్ను మాటిమాటికి దాంభిక సన్యాసి అని నిందించుచుంటివి. నిత్యం నీవు నృసింహస్వామికి మానస పూజ చేసేదవు గనుక నీ భక్తిని చూచి నేనే స్వయంగా నీ వద్దకు ఏతెంచి తిని. అసలైన దంభం ఏ విధంగా ఉండునో ఇప్పుడు నాకు వివరించి చెప్పుము. నీ మనసులో హరి ఉన్నాడు కదా, అతన్ని గమనిస్తూ అసలైన దంభం ఏమిటో నాకు వివరించి చెప్పుము నాయనా అని శ్రీ గురుమూర్తి పలికెను. త్రివిక్రమ భారతి వెంటనే గురుమూర్తి సాష్టాంగ వందనం చేసి ఇట్లు విన్నవించుకొనెను. సద్గురు రాజా, నన్ను క్షమించుము. నేనొక అవిద్యవంతుడను. అజ్ఞాన అంధకారంలో కొట్టుమిట్టాడుతూ మీ మహిమను గ్రహించలేకపోయి తిని, మందమతినైతిని. నా బుద్ధి భ్రష్టమైపోయెను. నన్ను క్షమింపవలయును. ఈ సమస్త విశ్వమును తరింపజేయగల త్రిమూర్తుల అవతార స్వరూపమే మీరు. నన్ను చుట్టి ఉన్న అజ్ఞానం నన్ను మాయలో నెట్టివేయుచుండెను. మాయా మోహాంధకారం అనే మహాసముద్రంలో మునిగి పరమార్థమును నిశ్చయంగా గమనించలేక కళ్ళు ఉండి కూడా పగటిపూట చూడలేని గుడ్లగూబగా మారిపోయిన నిర్భాగ్యుడను. స్వామి, పరంజ్యోతి స్వరూపంతో ప్రకాశించే మీరు నాలో జ్ఞానజ్యోతిని ప్రకాశింపచేసి నన్ను ఉద్ధరింపవలేను. స్వామి, ఈ సేవకుని క్షమించి ఉద్ధరించుము ప్రభు. అవిద్య మాయ అనే మహాసాగరమున మునుగుతూ తేలుతూ ఈదుచుంటిని. అవలి తీరం గానక ప్రాపంచిక అలలు తాకిడికి తట్టుకోలేక మునిగిపోవుచుంటిని. స్వామి కృపాసాగర, దయతో జ్ఞానమనే నౌకలో నన్ను కూర్చుండజేసి కరుణ అనే వాయువును ప్రేరేపించి నన్ను ఆవులి తీరమునకు చేర్చగలరని ప్రార్థించుచుంటిని. మీ కృపను మీ అనుగ్రహమును పొందిన వారికి దుఃఖం గాని దోషం గాని ఎట్లుండును? అట్టి వాడికి దైన్యం ఉండనే ఉండదు. వాడు కాల ప్రభావం జయించి పరమాత్మలో తప్పక ఐక్యము నొందగలుగును. కలికాల మహిమను జయించి పరమార్థ మార్గంలో ప్రయాణించగలుగును. గురునాథ, మహాభారత సంగ్రామమునకు ప్రారంభమును అర్జునుడు వ్యామోహ చిత్తుడై కొట్టుమిట్టాడుచున్న సమయమున అతని వ్యామోహను పోగొట్టి కర్తవ్యోన్ముఖుని చేయుట కొరకు నిర్హేతుకమైన కృపతో కృష్ణ పరమాత్ముడు అద్భుతమైన విశ్వరూపమును చూపించిన విధంగా మీరు ఈరోజు నాకు ఈ విశ్వరూపమును చూపించితిరి. భక్తవత్సలుడైన గురునాథుని అనుగ్రహం వలన అద్భుత ఆశ్చర్యకరమైన అనంత మహిమ సంఘటించెను. భవసాగరము నుండి సులభంగా తరింపజేయగలిగే జగద్గురు మీకు జోహార్లు. నరసింహ సరస్వతి, మీరు సాక్షాత్తు త్రిమూర్తాత్మక స్వరూపులే. మీకు జయము జయము. మీ చరణారవిందములను దర్శించి నేను కృతార్థుడనైతిని. అనాయాసంగా నా చేతికి రత్నమయమైన చింతామణి లభించెను.
శాపదగ్ధులై బూడిద కుప్పలుగా మారిన నగరపుత్రుల మీదికి భగీరథుని ప్రయత్నంతో గంగా ప్రవహించి వారిని ఉద్ధరించినట్లుగా ఈ భవసాగరమున మునిగి కొట్టుమిట్టాడుతున్న అజ్ఞానినైన నన్ను మోహాంధకారం నుండి తరింపజేయుటకు స్వయంగా విచ్చేసిన జగద్గురు మీకు సాష్టాంగపడుచున్నాను. శ్రీకృష్ణ పరమాత్ముడు భక్తిభావనకు వివశుడై విదురుని ఇంటికి వెళ్ళి విందు స్వీకరించినట్లుగా నిర్హేతుకంగా కృపను వర్షించే సద్గురుమూర్తి నన్ను అనుగ్రహించుటకు దయోపాయ నిధులైన మీరే స్వయంగా నా వద్దకు విచ్చేస్తిరి కదా. తద్వారా భక్తవత్సలుడనే కీర్తిని ఇనుమడింపజేసిన మీ మహిమను దర్శింపజేసి నన్ను కృతాకృతుడం చేసి మీ చరణార విందములకు కోటి కోటి వందనములు జగద్మూర్తి. జగద్గురుమూర్తి, మీ అనంతమైన మహిమా ప్రభావమును వర్ణించుటకు నేను అసమర్థుడను. నా మాటలు సరిపోవటలేదు. అసమాన మహిమాన్వితమైన మీ గొప్పతనమును, మీ లీలను వర్ణించుటకు అల్పజ్ఞుడైన నేను అశక్తుడను అని అనేక విధములుగా గురుమూర్తిని శరణుగోరి అనుగ్రహించమని మాటి మాటికి అత్యంత వినమ్రుడై నమస్కరించుచు తోచని విధంగా స్తుతింపసాగెను. నిరంతరం మానసికంగా తన స్వరూపమును ధ్యానం చేసి పూజించుచున్న అతని భక్తికి మెచ్చి వచ్చిన శ్రీ గురుమూర్తి మరింతగా సంతసించెను. పిమ్మట అతనికి వరదానము ప్రసాదించుటగా ఇట్లనెను: త్రివిక్రమ, నీ భక్తికి మెచ్చి నేను సంతుష్టుడనైతిని. నీకు నిశ్చయంగా సద్గతి లభించును. నీకిక పునర్జన్మ లేదు నాయనా, పునరావృతరహితమైన సద్గతి సిద్ధించును. నీవు ఆత్మసాక్షాత్కారం కలవాడవై ఈశ్వరునిలో ఐక్యం నొందెదవు అని శ్రీ గురునాథుడు అవ్యయమైన ప్రేమతో త్రివిక్రమ భారతిని పరిపూర్ణంగా అనుగ్రహించి గొప్ప వరం నిచ్చెను. అంతటా శ్రీ స్వామివారు ఆ కుమసి గ్రామంలో అందరూ చూచుచుండగానే అదృశ్యులై క్షణమాత్రమున గాణగాపుర క్షేత్రం నందలి మఠమును చేరుకొనిరి. అప్పుడు సిద్ధముని నామధారకుతో ఇట్లు అనుచుండెను: నాయనా, శ్రీ గురుమహిమ అంటే ఏమిటో ఇప్పుడు బోధపడినదా? మానవరూపమున సంచరించే త్రిమూర్తాత్మక స్వరూపులే గురుమూర్తి అని గ్రహించుము. గురుమూర్తి మహిమ ఎంత గొప్పదో నీకు వివరించి చెప్పితిని. ఇట్టి పరమపురుషుడు గంభీరుడు అయిన శ్రీ గురుమూర్తిని ఎవరు నరుడని భావింతురో వారు శాశ్వతంగా నరకములనే పొందగలరు. ఏడేడు జన్మల వరకు నరకముననే నివసించెదరు. వేదములు, శాస్త్రములు, పురాణములన్నీ గురువే బ్రహ్మము, గురువే విష్ణువు, గురువే పరమేశ్వరుడు అని ఘోషించి ఎలుగెత్తి చాటుచున్నవి. అందువలన శ్రీ గురుమూర్తియే త్రిమూర్త్యాత్మక స్వరూపమని దృఢంగా నిశ్చయం నొంది గురుచరణములే శరణు పొందవలెను. శరణు పొందింతి దీనుడాకరము నీకు ప్రణతి సేతును, కరుణించు పరమపురుష, దిక్కులేదయ్యా నీకన్నా దేవదేవ అని దృఢమైన బుద్ధితో నిశ్చయమును చెంది గురుచరణాబ్జములను శరణు పొందవలెను. చివరకు శ్రీ గురునాథుని చరణారవిందములయందు లీనం కావలేను.
అమృతమయమైన చలివేంద్రం నందు గురుచరిత్రమనేడు కామధేనువు నెలకొల్పబడినది. జ్ఞానజనులెల్లరూ గురుచరిత్రము అను కామధేను యొక్క దుగ్ధమును కడుపారగా గొంతుల వరకు గ్రోలుచుందురు అని సిద్ధముని నామధారకుడు చెప్పిన రీతిగా అమృతమయమైన శ్రీ గురుచరిత్రమును విస్తారించి గంగాధరనందుడగు సరస్వతి లోకమునకు మరాఠీ భాషలో గ్రంథరూపమున ప్రకటింపజేసెను. దీనిని భక్తిపూర్వకంగా చదివిన వారికి వినిన వారికి అహంకారం నశించి చతుర్విధ పురుషార్థములు అనాయాసము సిద్ధించును. ఇది శ్రీ గంగాధర సరస్వతి విరచితమగు సిద్ధ నామధారక సంవాదాత్మకమైన పరమకథాకల్పతరువగు శ్రీ గురుచరితామృతమునందలి శ్రీ నృసింహ సరస్వతి ఉపాఖ్యానమున జ్ఞానకాండమునందు త్రివిక్రమ భారతికి విశ్వరూప దర్శనము, విశ్వరూప సందర్శనము 24వ అధ్యాయము సంపూర్ణం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. సర్వం శ్రీపాద శ్రీ వల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ చరణారవిందార్పణమస్తు. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 నృసింహయతి వర దిగంబరా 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 స్వామి సమర్థ దిగంబరా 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 మాణిక్య ప్రభు దిగంబరా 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 షిరిడి పురీష దిగంబరా. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త సమర్థ స్వామి మహారాజ్ కీ జై. ఓం శాంతి శాంతి శాంతి.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.